ఇక తెలంగాణ నూతన పీసీసీ చీఫ్గా mahesh kumar goud నియమితులయ్యారు. ఈ మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. బీసీ వర్గానికి చెందిన నేతకు ఏఐసీసీ అధిష్టానం కీలక పదవి అప్పగించింది. ఇక దీంతో బీసీ సంఘాలు, పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పీసీసీ అధ్యక్షుడిగా సీఎం రేవంత్ రెడ్డి పదవీ కాలం జూలై ఏడవ తేదీతో పూర్తయింది. ఇక అప్పటి నుంచి కొత్త అధ్యక్షుడి ఎంపికై ఏఐసీసీ తీవ్ర కసరత్తు చేస్తోంది. ఎట్టకేలకు mahesh kumar goud ను పీసీసీ చీఫ్గా నియమిస్తూ అధికారిక ప్రకటన విడుదల చేసింది. కాగా పీసీసీ అధ్యక్ష పదవి కోసం ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్, ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్తో పాటు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పోటీ పడ్డారు. అయితే mahesh kumar goud కు వైపే అధిష్టానం మొగ్గు చూపింది. ఆయన రెండు వేల ఇరవై మూడులో పీసీసీ ఎన్నికల కమిటీ సభ్యుడిగా పనిచేశారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా, వర్కింగ్ ప్రెసిడెంట్ గాను కొనసాగుతున్నారు. బొమ్మ mahesh kumar goud పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై నాలుగున నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ మండలం రహద్ నగర్లో జన్మించారు. డిగ్రీ చదివే రోజుల్లో విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా, జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై మూడు నుంచి పద్నాలుగు సమయంలో ఏపీ గిడ్డంగుల సంస్థ చైర్మన్గా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పీసీసీ కార్యదర్శిగా, అధికార ప్రతినిధిగా, పీసీసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించగా అధిష్టానం మైనార్టీలకు కేటాయించడంతో mahesh kumar పోటీ నుంచి తప్పుకోనున్నారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర ఎన్నికల కమిటీలో కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ కన్వీనర్గా నియమితులయ్యారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఆరున పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదిన కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కార్యనిర్వాహక కమిటీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా, రెండు వేల ఇరవై మూడులో టీపీసీసీ ఎన్నికల కమిటీలో సభ్యుడిగా నియమితులయ్యారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరాక కాంగ్రెస్ అధిష్టానం ఆయన్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇతర పార్టీల నుంచి ఎవరు నామినేషన్లు దాఖలు చేయకపోవడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమే అయ్యింది. ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన ఆయన ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఏఐసీసీ చీఫ్గా నియమితులయ్యారు.